నియోజకవర్గ అభ్యర్థి రోషన్న గారు, అదేవిధంగా మన బద్వేల్ నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారి కుమారుడు young dynamic leader Ritesh Reddy గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా ఈ మండలంలో బీకోడూరు మండలంలో అనేక భూ సమస్యలు ఎక్కడ పట్టినా వైసీపీ నాయకులు అన్యాక్రాంతం చేసి వాళ్ళ ఇష్టమానుసారంగా అద్దు అదుపు లేకుండా చేసిన వంద రోజుల్లో గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లో ఈ భూముల మీద సిట్టేసి అన్ని భూములను కూడా బడుగు బలహీన వర్గాలకు పంచే విధంగా చర్యలు తీసుకుంటారని, అదే విధంగా మేకవారిపల్లి వెంకట సుబ్బారెడ్డి, గోడి రమణారెడ్డి, రమణారెడ్డి తిరుపతి రెడ్డి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముద్దుల మనుమడు, మన ప్రియతమ నాయకురాలు అమ్మ విజయమ్మ గారి తనయుడు, యువ నాయకుడు, బద్వేల్ తాలూకా గత పదమూడు రోజులుగా మూడు మండలాలను విజయవంతంగా కంప్లీట్ చేసుకొని మరి ఈరోజు మన మేకవారిపల్లె గ్రామం చేరిన శుభ సందర్భంగా మీరు చూపిన గొప్ప ఆదరాభిమానానికి, పలికిన స్వాగతానికి మరి తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, మరి మాతో పాటు పదం కలిపి ఈ పదమూడు రోజులు మాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి, మరి మేకపల్లె మే మేకవారిపల్లె సోదరి సోదరిమణులకు, గ్రామస్తులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో అక్కడ భూ సమస్యలు, తాగునీరు సాగునీరు సమస్యలు, గృహ నిర్మాణ సమస్యలు, ఇంతకుముందు మన గవర్నమెంట్ చేయించి వదిలేసిన పనులు, మరి ఈ గవర్నమెంట్ లో చేయని పనులు, అక్కడ ప్రజల కష్టాలు, వీటినన్నిటినీ స్వయంగా తెలుసుకుని ప్రజల్లో మమేకమై ఎంతో దృఢ సంకల్పంతో ఈ యాత్ర చేయించుండగా రేపు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే మన సమస్యలపైన, మన గ్రామ సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెట్టి వంద రోజుల్లో మన సమస్యలన్నీ తీరుస్తారని సభాముఖంగా మన గ్రామాన్ని ప్రజలకు మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మన ప్రియతమ నాయకురాలు విజయమ్మ గారి ఆశీస్సులతో జై రితీష్ అన్న.
మన నారాయణ
గుర్తు పైన అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరి ఆశీర్వాదం కోసం పల్లె పల్లెకు పాదయాత్ర అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మేకవారిపల్లె గ్రామం రావడం జరిగింది. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి మీ ఊరి నాయకులందరూ కూడా తీసుకురావడం జరిగింది.
ఈరోజు మీతో మమేకమై మీతో తిరిగినప్పుడు తెలుసుకుంటున్నాను.
ఈరోజు మనం ఈ మండలంలో మరియు ఈ పల్లెల్లో ఉన్న ఇబ్బందులు, రైతన్నలు పడే కష్టాలు మన దృష్టికి తీసుకొని వచ్చిందైతే ఈ ఊరికి ఈ ఎల్ఎస్పి డ్యామ్ నుంచి వచ్చే నీళ్లు సగంలో కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోయాడు కాంట్రాక్టర్, మట్టి పని చేసుకొని మట్టి అమ్ముకొని. మనం ఈ రోజు ఇక్కడ తాగునీరు సమస్య ఉంది, ఈ రోజు ఈ పక్క చూస్తే డ్రైనేజ్ సమస్య ఉంది. మరియు మేకారపల్లె నుంచి మనం బీకోడూరుకి వెళ్ళే దారిలో రోడ్డు అమ్మంటే వస్తే రోడ్డు అన్నోళ్ళు వీళ్ళందరూ చెప్పారు, ఇక్కడ గ్రామ ప్రజలు చెప్పారు, ఇంత ఇబ్బందిగా ఉంది. నేను ఒక్కటే మీ అందరికి హామీ ఇస్తున్నాను, ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో యుద్ధపూర్వంగా ఇవన్నీ మీకు చేసి పెడతానని బాధ్యతగా మీ అందరికి హామీ ఇస్తున్నాను. ఈ రోజు ఈ వైసీపీ నాయకులు ఓట్లు వేయించుకున్నారు కానీ మీకు మీ సమస్యలు తీర్చలేదు. మీరందరూ ఇది గమనించాలా. నేను ప్రజలను ఒకటే మనవి, మేము ఈ కుటుంబం మిమ్మల్ని సాయం కోరేదానికి వచ్చినాం, మీరందరూ దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. ఇక్కడ ఈ రోజు నిలబెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడు రోసన్న గారు. మీరు తెలుగుదేశం పార్టీ నిలబెట్టిన అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపియండి. ఖచ్చితంగా మీకు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చిన గ్రామస్తులు ప్రజలందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం.
ఓకే.